అనకాపల్లి కలెక్టర్ గారు ఆల్ ఈరోజు ఈ పోలీస్ కమెమరేషన్ డే సంబంధించి మన మాటిఎస్ కి కోసం ఇది ప్రతిరోజు ప్రతి సంవత్సరం మనం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్న ఇది పరేడ్ పెడతా పెడుతున్నాము వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది వన్ ఆఫ్ ద మీన్స్ ఆన్ దిస్ డే ఐ సల్యూట్ ఆల్ ద పోలీస్ మార్టియర్స్ డౌన్ దియర్ లైఫ్ ఆన్ ద లైన్ ఆఫ్ డ్యూటీ ఇది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ కి సిగ్నిఫికెన్స్ ఏమంటే మీ అందరికి తెలుసు కానీ కొంతమంది బయట నుంచి వచ్చారు వాళ్ళకు చెప్పడానికి నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లోనే పది మంది పోలీస్ పర్సనల్ లేట్ డౌన్ దియర్ లైఫ్స్ ఇన్ ప్రొటెక్టింగ్ హాట్ స్ప్రింగ్ ఏరియా ఇన్ లద్దాఖ్ ఈ ఇండో చైనా వార్ టైమ్ లోనే ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూ ఇది ఇన్సిడెంట్ జరిగింది దాని తర్వాత నుంచి ప్రతి సంవత్సరం మన ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ పోలీస్ కమెమరేషన్ డే లాగే రిమెంబరెన్స్ కోసం పెట్టుకున్నాము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో లాస్ట్ ఇయర్ ఇన్ టోటల్ ఇండియాలో టూ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ పోలీస్ పర్సనల్ లైన్ ఆఫ్ డ్యూటీ లోనే చనిపోయారు మాటియర్ అయ్యారు ఇట్ ఇస్ అ రిమెం ఇట్ ఇస్ అ రిమైండర్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ మనం పోలీస్ యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఇది అన్ని సాక్రిఫైసెస్ గురించి గుర్తించాలి మనం ఈ సర్వీస్లోనే ఎందుకు వచ్చాము సర్వీస్ ఆఫ్ ద నేషన్ అండ్ సర్వీస్ ఆఫ్ ద పీపుల్ ఆ పని మనం డిసిప్లిన్గానే ప్రొఫెషనల్గానే పార్ట్ పాటు ద నేషన్ ముందు పెట్టేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గానే ఉండాలి సో అది నేను మన పోలీస్ మిత్రులు అందరికీ అది ఇన్స్ట్రక్షన్స్ అది అడ్వైస్ ఇస్తున్నాను మన కెరియర్లో ఈ పోలీస్ యూనిఫామ్ మీద గౌరవించాలి ఒక ప్రౌడ్ ఫీలింగ్ కంటిన్యూస్గానే ఉండాలి సో దాట్ వీ కెన్ రిమెంబర్ ద సాక్రిఫైస్ మేడ్ బై ఆల్ ద పోలీస్ పీపుల్ బిఫోర్ అస్ లా అండ్ ఆర్డర్ ఉండవచ్చు ఈ కొత్త క్రైమ్స్ ఉండవచ్చు సైబర్ క్రైమ్స్ ఉండవచ్చు ఇట్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఎవరీ పోలీస్ మ్యాన్ అండ్ ఉమెన్ టు అండర్స్టాండ్ ద క్రైమ్స్ రిజాల్వ్ రిజాల్వ్ ఇట్ ఇట్ అండ్ ఇప్పుడు గతంలో మనం చూసుకుంటున్నాము ట్రెడిషనల్ పోలీసింగ్ నుంచి ఒక న్యూ ఏజ్ పోలీసింగ్ మనం అరా అరైవ్ అయ్యాము ఇప్పుడు డిజిటల్ క్రైమ్స్ కావచ్చు సైబర్ క్రైమ్స్ కావచ్చు క్రైమ్స్ అగైన్స్ ఉమెన్ కావచ్చు సోషల్ మీడియా ఒఫెన్సెస్ కావచ్చు దాని మీద ఇప్పుడు పోలీస్ ఎక్కువగానే మనం ఫోకస్ పెట్టుకోవడానికి అవసరం ఉంది ట్రెడిషనల్ పోలీసింగ్ లోనే మనం లాఠీ యూజ్ చేసుకుని ఎక్కడైనా కెమెరాస్ సిసిటివి కెమెరాస్ ఈ ఫోటోగ్రాఫ్స్ ఏమి ముందుడు కానీ ప్రస్తుతానికి అది సొసైటీ కూడా మారింది కాబట్టి మనం కూడా మన ప్రొఫెషనలిజం మన వర్కింగ్ స్టైల్ కూడా ఆ విధంగా మారించాలి చేంజ్ చేసుకోవాలి డైనామిక్ గానే చేసుకోవాలి అండ్ మెన్ స్టాండింగ్ హెర్ టుడే అండ్ ఇన్ అవర్ డిస్ట్రిక్ట్ విత్ దాట్ ఐ అగైన్ సల్యూట్ మార్టియర్స్ ఆఫ్ దు పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ అదర్ సెంట్రల్ లాంగ్ పోలీస్ ఫోర్సెస్ ఐ సెల్యూట్ ద ఫ్యామిలీ మెంబెర్స్ ఆఫ్ ఆల్ ద పోలీస్ మార్టియర్స్ కూడా లేట్ డౌన్ దే లైఫ్ చాలా మంది ఇక్కడ వచ్చారు ఐ సెల్యూట్ ఆల్ ఆఫ్ దిమ్ థ్యాంక్ ఇక్క ఉన్న ఈ ఉద్యోగం మీద ఉన్న కమిట్మెంట్ దానికోసం మీరు పడుతున్న కష్టాలు సివిలియన్స్ అందరికి కూడా అర్థం కావాలి అనే ఒక మంచి అజెండాతో ఒక మంచి అవకాశాలు మీరు అందరూ ఇచ్చారు అంటే ఇది వస్తూ వస్తూ ఐ బస్ థింకింగ్ ఏమేమి చెప్పాలి అని అంటే మీరు చేసే ఉద్యోగంని వార్తల్లో నేను చెప్పలేను మీ అందరికీ మీ ఫ్యామిలీస్ అండర్స్టాండ్ బెటర్ దాన్ అన్ అవుట్ సైడర్ లైక్ మీ బట్ उटर एफ सिंह चक्रधर राव डेप्यूटी राव సబ్ ఇన్స్పెక్టర్ ఎం అశోక్ కానిస్టేబుల్ బెల్సన్ జీవన్ కానిస్టేబుల్ ఎంఆర్ కోటేశ్వరరావు అరుణాచల్ ప్రదేశ్ కానిస్టేబుల్ తుతాన్ షిరిన్ అస్సాం నుంచి ప్రొఫెషనల్ సబ్ ఇన్స్పెక్టర్ అర్చనా దేవి